Hello, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. ఈ వీడియో అయితే శ్రావణ మాసం మొదటి శుక్రవారం అయితే షూట్ చేశాను. కాకపోతే వీడియో అప్లోడ్ చేయడమే లేట్ అయిందనమాట. ఇంకా మార్నింగ్ వచ్చేసి టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే దాటిందండి. నైట్ కూడా కొద్దిగా లేట్ అయింది పడుకోవడానికి. ఇంకా అందుకనేసి నైట్ మార్నింగ్ కూడా ఒక ఫైవ్ థర్టీ అలా లేచేసాను అనమాట. అక్కడికి ఫైవ్కే లేసేద్దాం అనుకున్నా, కాకపోతే నైట్ కూడా లెవెన్ థర్టీ అలా అయింది పడుకోవడానికి. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంకా నైటే అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకు కూడా టెస్టులు అయితే నడుస్తున్నాయి. ఇంకా వాళ్ళను టెస్టులు కూడా ప్రిపేర్ చేయించి మళ్ళీ నేను కూడా అన్నీ క్లీన్ చేసేసుకొని పడుకోవడానికి అయితే టైం అయితే బాగానే అయ్యిందండి. లెవెన్ దాటిపోయింది నైట్ కూడా. ఇంకా అందుకనేసి మార్నింగ్ కూడా ఫైవ్ థర్టీ అలా లేచేసాను అనమాట. ఇంకా పిల్లలకు స్కూల్ కూడా ఉంది కదా, ఇంకా లేట్ అయిపోతుంది అన్నట్టు వాళ్ళు లేసేలోపు నా పనులు అయితే కంప్లీట్ చేసుకుందాం అనేసి ఇక ఫైవ్ థర్టీకి లేచేసాను. ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. వాళ్ళు లేసేలోపు ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఇంకా లోపలన్నీ కూడా స్వీపింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి శ్రావణ శుక్రవారం కదా, ఇంకా పనులు అయితే ఎక్కువగానే ఉంటాయి కదండి మనకైతే. ఇంకా ఇంకా అందుకనేసి ఇంకా తొందర తొందరగా చేసేసుకుందాం అన్నట్టు తొందరగా లేచేసాను. ఇక పిల్లలకైతే ఎయిట్ థర్టీకే స్కూల్ అండి. ఇంకా బస్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఎయిట్ థర్టీ అంటే ఎంత తొందరగా అయిపోతుందండి. ఇంకా పిల్లలు లేవడమే సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా అటు టూ అవర్స్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళు స్నానాలు, టిఫిన్స్ అన్నీ చేయడానికైతే అసలు టైం అయితే ఉండదన్నమాట. ఇంకా అందుకనేసి వాళ్ళతో పాటు మనం కూడా హడావిడి పడాల్సి వస్తుందనేసి కొంచెం తొందరగా లేచేసి చేసేసుకుంటే ఇంకా మనకు కూడా హ్యాపీగా పనులు అయితే చేసి కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మనం కూడా లేట్గా లేచేసి వాళ్ళతో పాటు లేచేస్తే ఇంకా అంతా హడావిడి హడావిడిగా ఉంటుంది కదండి ఇంకా పనులన్నీ కూడా. ఇంకా హడావిడిలో ఏ పని చేసినా కూడా ఏదో ఒక ఆటంకం అయితే కలుగుతూనే ఉంటుంది. నాకైతే చాలాసార్లు ఇలానే జరిగింది. ఏదో ఒకటి కింద పడిపోవడము, చల్లిపోవడము ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందండి. ఇంకా మనము హడావిడి పడుతుంటాము, పిల్లలు కూడా హడావిడి చేస్తూ పాపం ఇంకా స్కూల్ టైం అయిందనేసి ఇంకా సరిగ్గా తినరు. ఇంకా కొద్దిగా తినేసి ఇంకా చాలా అనేసి వదిలేస్తూ వెళ్తుంటారు. ఇంకా మనకు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట, పిల్లలు సరిగ్గా తినలేదు కదా అనేసి. ఇంకా పిల్లలు కూడా మార్నింగ్ మార్నింగే మైండ్ అంతా డిసప్పాయింట్ చేసేస్తే డే మొత్తం వాళ్ళు హ్యాపీగా ఉండలేరు అన్నట్టు నేనైతే కొద్దిగా తొందరగానే లేచేస్తానండి డైలీ కూడా. ఇంకా లేట్గా లేచేస్తే పనులు కావు కదండి, ఇంకా అందుకనేసి ఇంకా చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళకి అన్నీ చేసి పెట్టడానికి అయితే టైం అయితే అయింది అన్నట్టు తొందరగా లేచేస్తాను అనమాట. ఇంకంతా స్వీపింగ్ అంతా చేసేసుకున్నాను, బయట కూడా అంతా కడిగేసుకున్నాను. ఇప్పుడు ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. అక్కడికి సెవెన్ అయిపోయిందండి టైం వచ్చేసి. ఇక పిల్లలకి టైం అయిపోతుంది అన్నట్టు ఇంకా టిఫిన్స్ అయితే చేద్దామనేసి ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ టీ అయితే నాకు పెట్టేసుకున్నాను అనమాట.
ఇక ఇడ్లీ అయితే చేస్తున్నాను ఈరోజు టిఫిన్ వచ్చేసి. ఇంకా పల్లీలు అన్నీ కూడా వేయించుకుంటున్నాను. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేయాలన్నమాట. ఆల్రెడీ సెవెన్ అయింది కదా, ఇంకా వన్ అండ్ హాఫ్ అవరే టైం ఉందన్నమాట ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళడానికి అయితే. ఇంకా పిల్లలు అయితే లేపించేసాను అనమాట. బ్రష్ అయితే చేసేస్తున్నారు వాళ్ళైతే. ఇంకా ఇంకా ఇడ్లీ పెట్టేసి వాళ్ళకు స్నానాలు చేయించేస్తే ఇంకా ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోతుంది అన్నట్టు ఇంకా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా అసలే శ్రావణ శుక్రవారం కదా, ఇంకా మనకైతే పనులన్నీ ఎక్కువగా ఉంటాయి కదండి ఈరోజు అయితే. ఇంకా ఇంకా వీళ్ళంతా స్కూల్కి వెళ్ళిన తర్వాత, మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇడ్లీ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా టీ అయితే తాగేసాను అనమాట. ఇంకా టీ తాగితేనే ఇంకా కొద్దిగా ఏదో ఒక ఎనర్జీ అన్నట్టు ఉంటుందండి నాకైతే. ఇంకా మార్నింగ్ టీ తాగేస్తేనే కొద్దిగా వర్క్ చేయడానికైతే ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా అస్సలు టీ తాగకపోతే ఏది ఎనర్జీ అనేది ఉన్నట్టు ఉండదు కొద్దిగా. ఇంకా అంత లేట్ అయిపోతుంది అన్నట్టు. ఇంక ఈరోజు అంతా పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ చేద్దామనేసి ఈరోజు ఇంకా కొద్దిగా లేట్ అవుతుందండి. ఇంకా అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, కొద్దిగా లేట్ అయిపోతుంది అనమాట ఈరోజు అయితే. ఇంకా ఇక్కడ పల్లీ చట్నీ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. రోజు ఇలానే హడావిడిగా ఉంటుందండి. ఇంకా పిల్లలున్న ప్రతి ఇంట్లోనూ ఇదే హడావిడిగానే కదా ఉంటుంది. ఇంకా అందుకనేసి మనమే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా లేసేయాలన్నమాట. ఇంకా నైటే ఏదైనా టిఫిన్ అనేది రెడీ చేసుకొని ఆలోచన చేసుకొని పెట్టేసుకుంటే మనం మార్నింగ్ అయితే తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా మార్నింగ్ లేసాక చూసుకుందాంలే తర్వాత చేసుకుందాంలే అంటే ఇంకా అస్సలు ఇంకా మార్నింగ్ లేచేసి మనం ఆలోచన చేసేసి ఇంకా చేసేపాటికి ఇంకా పాటికే సెవెన్ థర్టీ అలా అయిపోతుందండి. ఇంకా వన్ అవరే ఉంటుంది అక్కడికి. అందుకనేసి ఇంకా నైటే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట, ఏంది చేయాలా ఏమి అనేసి ఆలోచన చేసేసుకొని. ఇక్కడ ఇంకైతే మిక్సీకి అయితే వేసేసుకుంటాను. పిల్లలకు వాటర్ బాటిల్ వాటర్ కూడా పట్టేసాను అనమాట. ఇప్పుడు కొద్దిగా టైం అనేది ఉంటే పిల్లలు కూడా నిదానంగా తినేస్తారనమాట. ఇంకా టైం అయిపోతే కొద్దిగా తినేస్తారు, ఇంకా వాళ్ళు అసలు తినలేరు అనమాట. ఇంకా టైం అనేది ఉండదు కదా, ఇంకా కడుపు నిండిపోయింది చాలు అనేసి ఇంకా వదిలేస్తూ వెళ్తుంటారు. ఇంకా మనం కూడా సమాధానంగా ఉండలేము కదా, ఇంకా పిల్లలు అసలు తినలేదు కదా సరిగ్గా అనేసి. సో అది అలా ఉంటుందండి పిల్లలతోటి. ఇక పిల్లలకైతే టిఫిన్ అయితే చేసేసాను. ఇంకా వాళ్ళనైతే రెడీ చేసి పంపించేసాను అనమాట. అదంతా స్కిప్ చేసేసాను, వీడియో అయితే లాంగ్ అయిపోతుంది అన్నట్టు. ఇంకా పిల్లలంతా వెళ్ళిన తర్వాత నేనైతే గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను అనమాట. క్లీన్ చేసుకున్నాను, గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు, మా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళారనమాట. ఇప్పుడు ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ నైన్ థర్టీ అయిపోయిందండి టైం ఇప్పటికే. ఇంకా ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా నా పనులు స్టార్ట్ చేసుకోవాలి ఇప్పుడు. ఇంకా గిన్నెలు అయితే అయిపోయినాయి అనమాట కడగడము. ఇక గ్యాస్ కూడా అంతా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇక్కడైతే స్నానం అయితే చేసేసుకొని వచ్చినాను అనమాట. ఇంకా గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా చక్కగా బొట్లు పెట్టేసుకొని ముగ్గు వేసేసుకున్నాను అనమాట. ఇక్కడైతే ఈరోజు స్వామివారికి ప్రసాదం కోసమని పూజకు సేమియా పాయసం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పాలైతే కాస్తున్నాను ఒక గిన్నెలో.
ఇక్కడ ఒక స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకొని సేమియా వేసుకొని కొద్దిగా వేయించుకుంటున్నాను అనమాట. ఇంకా అలానే పచ్చివి చేస్తే బాగోదన్నట్టు కొద్దిగా లైట్గా వేయించేసుకుంటున్నాను అనమాట. కొద్దిగా నెయ్యిలో వేయించేసుకుంటే కమ్మని వాసన వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. ఇంకా ఇక్కడైతే పాయసం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అంత తొందరగా లేచినా ఇక్కడికి అయిందండి పని. ఇంకా మరి మనము లేటుగా లేచేస్తే ఇంకా అస్సలు కాదు కదా పని అనేది. ఇక్కడ పాలు కూడా వేడైపోయాయి. ఇక్కడ సేమియా కూడా కొద్దిగా వేయించుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పాలు కూడా ఇందులో వేసేసి సేమియా పాయసం అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. శ్రావణ శుక్రవారం కదా, ఈరోజు కొద్దిగా వర్క్ అయితే హెవీగానే ఉంటుందండి. ఇంకా ముందు రోజే దేవుని పటాలు ఇంకా అన్ని కలసం అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ఈరోజే అంటే ఇంకా చేయలేం కదా, ఇంకా వర్క్ అనేది హెవీగా ఉంటుందన్నమాట. ఇంకా పూజ చేసుకోవడానికి లేట్ అవుతుంది అన్నట్టు ఇంకా ముందు రోజే అన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు పూజ అయితే చేసుకోవడానికి కొద్దిగా టైం అయితే కుదురుతుంది తొందరగా అన్నట్టు. ఇంకా స్నానం అయితే చేసుకొచ్చి ఇంకా పాయసం అయితే వండుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఇక్కడ ఇంకా పాయసం అయ్యేలోపు ఇంకా గడపకు పసుపు రాసేసి బొట్లు పెట్టేస్తామని ఇక్కడైతే చక్కగా గడపకంతా పసుపు రాసేసి బొట్లు పెట్టేసుకొని పూలైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. గడపకు పసుపు రాసేస్తే ఆ లక్షణమే మనకు ఎంత అందంగా కనబడిస్తుంది కదండి గడపకు పసుపు రాసేసుకుంటే. ఇక పసుపు రాసేసి అన్ని బొట్లు పెట్టేసి పూలు పెట్టేసుకున్నాను. ఇక ముగ్గు కూడా వేసేసుకున్నాను. ఇక్కడ పాయసం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ ఇక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేద్దాం అన్నట్టు. ఇక్కడ పూలు అయితే మా ఆయన మార్నింగే తెచ్చేసారనమాట. ఇంకా పూలు అన్నీ తీసేసుకొని ఇంకా ఫ్రూట్స్ అరటిపళ్ళు పూలు అన్నీ తీసేసుకొని వచ్చారనమాట. కొబ్బరికాయ అన్నీ కూడా ఇంకా అవన్నీ తీసేసుకొని చక్కగా ఇప్పుడు సర్దుకొని పూజ అయితే చేసుకోవాలన్నమాట. చూస్తున్నాను ఏమేం పూలు చెప్పాను తెచ్చారా అన్నట్టు. ఇంకా చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయండి పూలు అయితే, చాలా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇంకా మల్లెపూలు, గులాబీలు, చామంతి అన్నీ కూడా తెప్పించుకున్నాను అనమాట. ఇంకా అరటిపళ్ళు కూడా తెప్పించుకున్నాను. పూలు బాగా ఫ్రెష్గా ఉంటేనే మనకు పూజ చేసేటప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. నాకైతే ఫ్రెష్గా ఉంటేనే చాలా ఇష్టము. ఇక్కడ చేతుల నిండా గాజులు వేసుకొని ఇక్కడ పసుపు రాసుకొని మనము చక్కగా పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. శ్రావణ శుక్రవారం కదా, చక్కగా చేతులంతా పసుపు అయితే రాసేసుకుంటున్నాను అనమాట. గాజులు కూడా వేసేసుకొని పసుపు రాసేసుకుని చేతులు కాళ్ళు అంతా కూడా పసుపు రాసేసి ఇంకా చేతులు అయితే వాష్ చేసేసుకుని వచ్చాను అనమాట. ఇంకా ముందు రోజే అన్నీ క్లీన్ చేసేసి కడిగేసి పెట్టుకున్నాను అన్నాను కదండి. ఇంకా ఇప్పుడైతే అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా అన్నీ ఈరోజే చేసుకోవాలంటే ఇంకా టైం అనేది కుదరదు కదండి, అందుకని ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే అన్నీ సర్దేసుకొని ఇంకా పూలు అన్నీ పెట్టేసుకుంటే ఇంకా మనం పూజ అయితే తొందరగా చేసుకోవచ్చు అన్నట్టు. ఇంకా పూలు అన్నీ కూడా పెట్టేసుకోవాలి ఇప్పుడు.
మనకు శ్రావణ మాసం అనేది మొదట శుక్రవారంతోనే స్టార్ట్ అయింది కదండి, లక్ష్మీ వారంతోనే. ఇంకా ఈ రోజు నుంచి అయితే పూజలు అయితే చక్కగా చేసేసుకోవచ్చు అనమాట. అన్ని వారాలు చేయలేము కదండి, నెలలో ఏదో ఒక వారం అనేది కంపల్సరీగా అందరికీ కూడా మిస్ అవుతుంది. ఇంకా మిగిలిన వారాలన్నీ కూడా మనమైతే చేసేసుకోవచ్చు. ఈ సారి అయితే ఐదు వారాలు అయితే వచ్చాయండి. కనీసం నాలుగు వారాలైనా మనము చేసేసుకోవచ్చు అనమాట, ఒక వారం మిస్ అయినా కూడా. ఇక్కడ దేవుని పటాలకన్నిటికీ పూలు కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ వత్తులు కూడా వేసేసుకుంటున్నాను అనమాట అన్నిటికీ కూడా. మనకు శ్రావణ మాసం అంటేనే స్పెషల్ కదండి. ఇంకా ఈ నెల మొత్తం అన్ని పూజలు అయితే చేసేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఆడవాళ్ళకి శ్రావణ మాసం అంటేనే ఇంకా ఇష్టమైన నెల అండి ఈ నెల అంటేనే. ఇంకా ఇక్కడ వీడియో కూడా నేనే షూట్ చేసుకుంటున్నాను అనమాట. అందుకని ఇంకా సరిగ్గా వస్తుందా లేదా అన్నట్టు చూసుకుంటున్నాను నేనే. ఇంకా అందరూ వెళ్ళిపోయారు కదా, నేను ఒకదాన్నే ఉన్నాను అనమాట. ఇంకా వీడియో కూడా నేనే షూట్ చేసుకోవాలి కదా, ఇంకా అక్కడ పెట్టేసుకొని చూస్తున్నాను వీడియో కా వస్తుందా లేదా అన్నట్టు కవర్ చేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ కూడా చక్కగా పెట్టేసుకొని ఇప్పుడు దీపారాధన అయితే చేసుకోవాలండి. మీరు కూడా ఎలా చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం పూజ అనేది నేనైతే వీడియోకి అయితే కొద్దిగా అప్లోడ్ చేయడమే లేట్ అయిందనమాట, కుదరలేదండి, అందుకని కొద్దిగా లేట్ అయిపోయింది వీడియో అప్లోడ్ చేయడానికి అయితే. ఇంకా అన్ని ఫొటోస్ అన్నిటికీ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు పూలన్నీ పెట్టేసుకున్నాను కదా, ఇప్పుడు దీపారాధన అయితే చేసుకోవాలి. చక్కగా చేతులు నిండా గాజులు వేసుకొని పసుపు రాసుకొని మనము చక్కగా అలంకరించుకొని చేసుకుంటే చక్కగా ఉంటుంది కదండి. అందుకని ఈరోజు ఇంకా శారీ కట్టేసుకున్నాను అనమాట. ఇంకా కొద్దిగా లేట్ అయినా పర్లేదులే అన్నట్టు ఇంకా శారీనే కట్టేసుకున్నాను. ఇంకా డ్రెస్సెస్లో అయితే ఇంకా డైలీ చేసుకుంటామండి. ఈరోజు వచ్చేసి స్పెషల్ కదా మనకు, అందుకనేసి ఇంకా చక్కగా శారీ కట్టేసుకొని చేసుకుంటే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. శ్రావణ మాసం మొదటి శుక్రవారం అన్నట్టు. శారీ కట్టుకోవడం అయితే కొద్దిగా అలవాటు లేదు కదండి, ఎప్పుడూ కట్టుకోము కదా మనము, కొద్దిగా లేట్ అయితే పడుతుందండి శారీ కట్టుకోవడానికి. ఇంకా తప్పదు, అప్పుడప్పుడు అలా చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఎప్పుడూ డ్రెస్సెస్లోనే చేస్తే బాగోదన్నట్టు ఈ శ్రావణ శుక్రవారం అంటేనే మనకు స్పెషల్ కదా, అందుకనేసి ఈరోజు కొద్దిగా స్పెషల్ అన్నట్టు శారీ కట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు అన్నీ కూడా సర్దేసుకున్నాను, ఇంకా ఫొటోస్కి పూలు అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ప్రసాదం కోసము అదే సేమియా పాయసం చేశాను కదా, ఇంకా అరటి పళ్ళతో పెట్టేసి ఇంకా ప్రసాదంకి పూజ అయితే చేసుకుంటున్నాను అన్నమాట. సింపుల్గానే చేసుకున్నానండి, మరీ గ్రాండ్గా అయితే చేయట్లేదు, కానీ ఇంకా సింపుల్గానే చేసేసుకుంటున్నాను. మీరు కూడా ఎలా చేశారనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక చక్కగా పసుపు పెట్టేసుకొని ఇక కుంకుమతో అలంకరించుకొని మనం కూడా ముందుగా మనము పసుపు కుంకుమ మనము పెట్టుకున్న ముత్తైదుగా అయిన పెట్టేసుకున్న తర్వాతనే పూజ చేసుకోవాలండి. కొద్దిమంది కొంతమంది పూజ అయిన తర్వాత పసుపు కుంకుమ పెట్టుకుంటుంటారు. నేను కూడా ఫస్ట్కి అలానే చేసేదాన్ని. నాకు కూడా ఎవరో చెప్పారనమాట, అలా చేయకూడదు, ఫస్ట్ మనము ముత్తైదుగా అయిన తర్వాత పసుపు కుంకుమ మనం పెట్టేసుకొని నిండుగా పూజ అయితే చేసుకోవాలని. అందుకనేసి ఇంకా నేను కూడా అప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నాను అనమాట. ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను. అక్కడికి లెవెన్ అయిపోయిందండి టైం కూడా, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నా ఇంకా లెవెన్ అయిపోయింది టైం వచ్చేసి. ఎంత తొందరగా చేసుకున్న టైం అనేది అయిపోతుందండి. అక్కడికి చాలా ట్రై చేశాను లెవెన్ లోపు ఈరోజు పూజ చేసుకోవాలని, కాకపోతే ఇంకా కుదరలేదన్నమాట. ఇంకా లేట్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకు స్కూల్ కూడా ఉంది కదా, ఇంకా ఫస్ట్ వాళ్ళంతా రెడీ చేసి పంపించేపాటికి ఇంకా లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనకు ఇప్పుడు వచ్చే శుక్రవారం కాకుండా నెక్స్ట్ వచ్చే శుక్రవారమే కదండి వరలక్ష్మి వ్రతం అనేది. ఇంకా అక్కడికి మనకు మూడో శుక్రవారం పడినట్టు అయింది ఈ సంవత్సరం అనేది. మనకు ఐదు వారాలు వచ్చాయి కదా ఈసారి. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడు హారతి కూడా ఇచ్చేసుకుంటున్నాను అనమాట. ఇంకా హారతి కూడా ఇచ్చేసుకున్నానండి. ఇప్పుడైతే కొబ్బరికాయ అయితే కొట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకున్నాండి మొదటి శుక్రవారం పూజ అనేది. మీరు ఎలా చేసుకున్నారనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేసుకోండి. హారతి అయితే మీరు కూడా తీసేసుకోండి ఇప్పుడు నాతో పాటు. ఇప్పుడు పూజ అయిపోయింది కదా, ఇప్పుడు కొబ్బరికాయ కూడా కొట్టేసుకుందాం.
కొబ్బరికాయ కూడా కొట్టేసుకుంటున్నాను అన్నమాట. కొబ్బరికాయ కొట్టేసుకున్న తర్వాత చక్కగా బొట్లు కూడా పెట్టేసుకుంటున్నాను కొబ్బరికాయ కూడా. ఈ విధంగా చేసుకున్నాండి పూజ అయితే. సో ఇదండి వాటి వీడియో అయితే. ఇలా అయితే చేసుకున్నాను అనమాట పూజ అయితే. ఈ వీడియో ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.